హలో పీపుల్, లాస్ట్ షార్ట్లో చెప్పా కదా రెస్టారెంట్కి వెళ్ళామని చెప్పేసి. సో ఆ, ఇక్కడ అయితే దహీ పూరి కూడా సూపర్ ఉంటుంది అనమాట, ట్రై చేయండి ఒకసారి. ఇంకా స్టార్టర్స్ అయితే ఆ, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ మధ్య అయితే చేంజ్ చేశారు మెను కూడా, సూపర్ అయితే ఉన్నాయి అన్నమాట. సో మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం ఫుడ్ని అయితే. అండ్ ఈ న్యూడిల్స్ అయితే చిన్నపిల్లలు కూడా అయితే మంచిగా తింటారు, అంత బాగున్నాయి. ఇంకా పిల్లలకి అయితే కాంప్లిమెంటరీగా మిల్క్ షేక్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇక పెద్దవాళ్ళకైతే ఓన్లీ మాక్టైల్స్. అండ్ ఇది వచ్చేసి మటన్ పులావ్ అనమాట. తింటుంటే ఫాస్ట్గా మింగేస్తుంటే ఎముక అయితే ఆ, అడ్డం పడింది అనమాట. ఒక సెకండ్ భయం వేసింది నాకైతే, బట్ తర్వాత అయితే సెట్ అయిపోయింది. మంది ఉంటారు అనమాట, ఏం తిన్నా లాస్ట్లో కర్డ్ రైస్ తినాలన్నమాట. దా- ఆ కేటగిరీకి మా హస్బెండ్ వస్తాడు. సో ఇంకా లాస్ట్లో అయితే డెజర్ట్స్ అయితే ఎంజాయ్ చేసాము. అంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.